RC news కి స్వాగతం. మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు దెబ్బతిన్న రహదారులను మెదక్ ఎంపీ రఘునందన్ రావు సందర్శించారు. వరదల వల్ల కొట్టుకుపోయిన రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలని అధికారులను ఆదేశించారు. రామాయంపేటలో ఎస్సీ రెసిడెన్షియల్ కళాశాలను సందర్శించారు. కళాశాలలో నీటి సమస్య దృష్టికి రావడంతో వెంటనే నూతన బోరు మోటార్ను ఎంపీ నిధుల నుండి మంజూరు చేశారు. మహిళా డిగ్రీ కళాశాల నూతన భవనం రామాయంపేటకు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతాను హామీ ఇచ్చారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దని, యువకులు, స్థానిక రాజకీయ నాయకులు వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని సూచించారు.
పోలీసులకేనా డ్యూటీ? అందరి డ్యూటీ పోలీసులు చేయాలా? పోలీసులు చేయాలి. యాక్సిడెంట్ అయినా పోలీసు వాళ్ళే రావాలి.
బాబు.
హైవే.
కూలుతుంది, కూలుతుంది, కూలుతుంది.
మీరేనా? 70 ఎకరాలు ఉందా మీకు?
అందరికి.
ఫస్ట్ టైం మునిగిందా? ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా ఇట్లా మునిగేదా?
సంతోష్, ఒక్క నిమిషం సార్, ఒక ఫోటో
ఏమని?
ఈ రోడ్ పంట మొరం సార్, మొత్తం సగం పెట్టింది. వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన.
డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉంది.
ఏది అట్లా?
దాన్ని డ్యామేజ్ చేసేసరికి ఫ్లో అనేది ఇటు ఇటు టర్న్ అయింది.
టర్న్ అయిపోయింది.
సురేంద్ర.
సార్ చెప్తారు. ఎలకెళ్ళ ఇక్కడ రెవెన్యూ వాళ్ళు అందరు ఇక్కడే ఉన్నారు, పోలీస్ వాళ్ళు. నిన్న ఈవినింగ్ నుంచి ఎవరు రాలేదు ఇక్కడికి. అవును,
నువ్వు చేసుకో అని చెప్పి.
జిఎంఆర్ నెట్వర్క్ తొందరగా పంపించి ఇసుక బ్యాగులు ఇంకా ఏమన్నారు, మళ్ళీ వర్షం ఎక్కువైతే కష్టం అవుతుంది.
అన్నీ పక్క పడ్డాయి
ఒక మీ నేషనల్ హైవేకి సంబంధించి ఎవరైనా.
పీడీ గారు ఎవరో ఒకరు నచ్చితే చూడు. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఎక్కువ కోసుకుపోయింది రోడ్డు ఇక్కడ. కష్టంగా ఉంది. అంతకుముందు 2016లో ఇట్లే జరిగినప్పుడు ఏం చేశారంటే రీటైనింగ్ వాల్ కట్టింది. ఇప్పుడు రీటైనింగ్ వాల్ లేదు, వెంట చిన్నగా అయింది. వెంట చిన్నగా అయ్యేసరికి నేషనల్ హైవే మీదకి వస్తున్నాయి నీళ్ళు.
గిది గిది ఏం సరిపోతుంది.
అదే ఒక్కసారి స్పీడ్గా వర్క్ స్టార్ట్ కావాలి సార్. ఇది నేషనల్ హైవే కదా సార్, ఇక్కడ ఆగితే కష్టమవుతుంది.
మామూలు అయిపోయింది మెల్లగానే.
నార్సింగ్ అని ఉంటుంది కదా, ఐడియా ఉంది కదా సార్? నార్సింగ్ మండల కేంద్రం ఐడియా ఉంది కదా మీకు? ఇప్పుడు మనం అటువైపు నుంచి చేయకుండా సార్. రాజేందర్ గారు, నేను రఘునందన్ రావు ఎంపీ మెదక్ మాట్లాడుతున్నాను.
కొంచెం సైలెన్స్.
మనం నిన్నటి నుంచి ఇలా కష్టమవుతుంది కదా నేషనల్ హైవే దగ్గర, నార్సింగ్ ఎంట్రన్స్ బ్రిడ్జ్ దగ్గర. ఎక్కడున్నారు మీరు? అవును, బ్రీచ్ అయింది అక్కడ. ఇక్కడ కూడా కొందరు మనుషులు పంపకపోతే కొద్దిసేపు అయితే ఈ రోడ్డు కూడా బ్రీచ్ అయిపోతుంది. ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్ ఇక్కడ. మేమే ఉన్నాం, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఊరు జనం ఉన్నారు తప్పితే ఎవరు లేరు. మీరు ఒక 10 మంది మనుషుల్ని మెటీరియల్ పంపిస్తే మేము కావాలంటే కొద్దిసేపు శ్రమదానం చేస్తాము. ఈ రోడ్డు మీద తొందర తొందరగా ఈవినింగ్ లోపల క్లియర్ కావాలి. ఓకే రాజేందర్ గారు.
ఇచ్చాము, కొంచెము మార్కింగ్ పెట్టించాము బస్తాలతో.
సార్
అవి చేస్తాం. అది అవ్వగానే అక్కడ కూడా ఫిల్లింగ్ చేపిస్తాను.
ఏమైతుందంటే రోడ్డు మొత్తం లోపల కట్ అవుతుంది సార్, మీదికెళ్ళి మళ్ళీ కట్ అయిపోతుంది.
అచ్చా, ఓకే ఓకే, సరే, నేను అది కూడా చూస్తాను.
లోపలికి ఇట్లా గుంతల లోపల కట్ అయిపోతుంది తార్ రోడ్ అంతా. దానికి వీళ్ళు
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది
ఇసుక కంకర గన్నెట్రాళ్ళు అట్లాంటివి వేయకపోతే డాంబర్ రోడ్ కట్ అయిపోతుంది సార్.
అర్థమైంది అర్థమైంది. నేను ఆ మెటీరియల్ తెప్పించి వెంటనే అది చేపిస్తాను, ఫిల్ చేపిస్తాను.
కొంచెం కొంచెం తొందర చేయించండి సార్, తొందరగా.
Yeah yeah, sure.
Right sir. Medak జిల్లాలోని వివిధ మండలాల్లో కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాల వల్ల రోడ్లు తెగిపోవడంతో పాటు పంట పొలాల లోపల వాగులలో వచ్చినటువంటి ఇసుక మేట వేయడం జరిగింది. ఒక్క నార్సింగి మండలంలోనే సుమారు 260 ఎకరాల్లో ఇప్పటికీ ప్రాథమికంగా వ్యవసాయ మరియు రెవెన్యూ అధికారులు వేసినటువంటి అంచనా ప్రకారం సుమారు 260 ఎకరాల వరకు రైతన్నలు నష్టపోయినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా జాతీయ రహదారి హైదరాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి పైకి వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతుందో ఆ జాతీయ రహదారికి నార్సింగి ఫ్లైఓవర్ సమీపం లోపల రోడ్డు కింద కట్టినటువంటి చిన్న కల్వర్ట్ల వల్ల నీటి ప్రవాహం వేగాన్ని తట్టుకోలేక రోడ్డు అంతా కోసుకుపోయి కట్ అయ్యి ప్యాసింజర్స్కి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నిన్న సాయంత్రం నుంచి నార్సింగి ప్రాంతానికి సంబంధించినటువంటి రెవెన్యూ, పోలీస్, భారతీయ జనతా పార్టీ నాయకులు, గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కష్టపడి ప్రజలకి నష్టం జరగకుండా ఉండేందుకు కష్టపడతా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ నార్సింగి చుట్టుపక్కల ఉన్నటువంటి యువకుల్ని నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక కారు నీళ్ళలో కొట్టుకుపోతున్న సందర్భం లోపల కారులో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కాపాడి సాటి మనిషి కష్టంలో ఉంటే ఎట్లా నిలబడాలనే విషయం లోపల సహాయపడినందుకు నార్సింగ్ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి యువకులందరినీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, రానున్న 24 గంటలు కూడా వర్షం పరిస్థితి ఇంకా కంటిన్యూ అయ్యేటట్టు కనబడతా ఉంది కాబట్టి కొంచెం ప్రజలు, రైతన్నలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎక్కడైనా కరెంటు వైర్లు తెగిపడితే వెంటనే దాన్ని డిస్కనెక్ట్ చేయకపోతే కరెంటు షాక్ ఇతరత్ర నష్టాలు జరుగుతాయి కాబట్టి దయచేసి అవసరం లేదు అనుకుంటే ఇంట్లోంచి బయటికి రావద్దు. సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. నార్సింగ్లో ఇందాకనే ఒక దళిత సోదరునికి సంబంధించినటువంటి ఇల్లు కూడా కూలిపోయిందని చెప్పి దప్పు ఎల్లమనుకుంటే వారి ఇల్లు కూడా కూలిపోయింది, లక్పు లింగంకి సంబంధించినటువంటి ఇల్లు కూలిపోయిందని చెప్పడం జరిగింది. రెవెన్యూ అధికారులతో కలిసి వారి ఇంటికి సరి అయినటువంటి పరిహారం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. పూరిపాకలు, గుడిసెలు, పాతకాలంలో కట్టినటువంటి పెంకుటిన్లు ఏవైతే ఉంటాయో దయచేసి రెవెన్యూ సిబ్బందికి నా విజ్ఞప్తి, ఆ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆర్సీసీ బిల్డింగ్లకి, కమ్యూనిటీ హాల్స్లకి షిఫ్ట్ చేయండి. కంటిన్యూస్గా వర్షం కురవడం వల్ల ఆ గోడలు కూలిపోతే తిరిగి ఊహించలేనటువంటి నష్టం జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రాథమికంగా అందరినీ కాపాడదాం. తర్వాత నష్టపరిహారం ఎట్లా ఇప్పించాలి, ఎవరెవరికి ఏ రకంగా ఆదుకోవాలనే విషయం లోపల ఖచ్చితంగా మాట్లాడతాం. ఉదయం రాజ్నాథ్ సింగ్ గారు మా ఎంపీలందరితో మాట్లాడినారు. భారత ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా అండగా నిలబడతామని చెప్పినారు, ఫీల్డ్లో ఉండమని చెప్పినారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దు, ఖచ్చితంగా ప్రజల కష్టం వస్తే ప్రజలతోటి మమేకం అవ్వాలని చెప్పినారు. వారి ఆదేశాల మేరకి, నడ్డా గారి సూచన మేరకి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, బీబీపేట చెరువు ఏ నిమిషమైనా తెగిపోతుందని పోలీసులు, ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చెప్పినారు. నస్కల్, నందగోకులం, అదే రకంగా రాంపూర్ అనేటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా సేఫ్టీ ప్లేస్లకు తరలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల రోడ్లన్నీ తెగిపోయినాయి. అందుకని ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నేను అటు వెళ్తా ఉన్నాను. ఎక్కడి ప్రజలు అక్కడ కొంచెం అలర్ట్గా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.